రాధే రాధే. జై జై శ్రీ రాధే. ఇప్పుడే వ్రజభూమి పుణ్యభూమి బృందావనంలో జీటీ గ్రాండ్ ట్రక్ ఎక్స్ప్రెస్లో అందరం ఇప్పుడే అందరం కూడా ఇట్రా ఇట్రాను ఇప్పుడే అందరం బృందావనంలో అడుగు పెట్టాము స్టేషన్లో. ఇప్పుడు గాడిలో అందరం కలిసి రాధాకుండం వెళ్ళాల్సి వస్తుంది. రాధే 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 రాధే. ఏ వ్రజవాసి కూలీ హై, అచ్చా భాగ్య రాధారాణి కృపా హై. రాధే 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 రాధే
రాధే రాధే రాధే రాధే రాధే రాధే రాధే.
రాధే గౌర హరే గౌర హరే స్వామి గౌర హరే. నిత్య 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 నిత్యాయ్ గౌరాంగో నిత్య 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 నిత్యాయ్ గౌరాంగో. అదే ఈరోజు బృందావన యాత్రలో మొట్టమొదటిగా ప్రేమ మందిరం అనే దివ్య ప్రాంతానికి వచ్చాము. ఇది ప్రేమ మందిరం, రాధాకృష్ణుల యొక్క దివ్యమైన ప్రేమ మందిరం. జగద్గురు కృపాల్జీ మహారాజ్ గారని ఒక గొప్ప సంతు, రాధాదేవి ఉపాసకుడు ఆయన. ఆయన ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి కోటాను కోట్ల రూపాయలు పెట్టి ఈ మందిరాన్ని నిర్మించారు. ఇక్కడ భగవంతుని యొక్క లీలలన్నీ కూడా కనిపిస్తాయి. ఇక్కడ మనకి చాలా దివ్యంగా ఉంటుంది. లోపల రాధాకృష్ణులు చూస్తుంటే సజీవంగా మనకి దర్శనమిస్తున్నారేమో అనిపిస్తుంది. అటువంటి దివ్య మందిరాన్ని మీరంతా కూడా చూడండి, మేమంతా కూడా దర్శిస్తున్నాం. రాధే రాధే. ప్రేమ్ మందిర్, ప్రేమ్ మందిర్కి, బృందావన్ ధామ్కి జై జై శ్రీ రాధే.
అవును, అవును. నించోండి మా సిటీ నించో. వెంకటేశ్వర రాధే రాధే. ప్రేమ్ మందిర్కి, ప్రేమ్ మందిర్కి. రాధే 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 రాధే. ఆ.
రావట్లా, మీరందరూ అడ్డం నుంచున్నారు, అటు ఇటు నుంచోండి.
ఓకేనా? ఆ, మీరు ఇలా బృందావనంలో ఇలా వాళ్ళు ఎక్కడ తీసుకొస్తే అక్కడ బుట్టలో కన్నయ్యని తీసుకొని వెళ్తూ ఉంటారు.
రాధే రాధే.
ఆయనే ఇదా. ఆహా, ఇక్కడ మన బృందావనంలో ఆయన ఉండే మన ఒంగోలు ఆంధ్ర భక్తులు ఆయన ఉండబట్టి ఆత్మీయ హై. ఆ. సిగ్ ఆ, ఆ.
हाँ हाँ, पूर्व निर्धारित है।
అది అది అది
కలిసాం కదా ప్రభు.
ఆ, గుర్తుపట్టారు.